Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ అలా అవుతుందన్నమాట. చాలా క్లైమేట్ కూల్ కూల్గా ఉంది. నాకు ఇంకా ఆవలింతలు అయితే తగ్గట్లేదు అనమాట. కాకపోతే మా వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి త్వరగా లేసాను. అప్పటికి మా అమ్మగారు అయితే టీ పట్టేసి ఇచ్చారనమాట. అల్లం టీ పెడుతున్నారు ఈ మధ్యన అనమాట. గొంతుకు ఎందుకో అన్కంఫర్టబుల్గా ఉంటుంది, నాకు తెలియట్లేదు. అందుకని చెప్పేసి అల్లం టీ అయితే పెట్టేస్తున్నారు రోజు కూడా. ఇక్కడ మా నాన్నగారికి అయితే చిన్న ఇలాంటి ట్రాక్టర్ అయితే ఉంది ఫ్రెండ్స్. దాన్ని మార్నింగ్ మార్నింగ్ అయితే తీస్తున్నారు. ఎక్కడికో లోడుకి ఎక్కడికో పంపిస్తున్నట్టున్నారు. మా నాన్నగారు ఇలా వస్తూ ఉంటారన్నమాట ఎదురు ఎప్పుడు కూడా. మా బుడ్డోళ్ళు లేసి ఉంటే వాళ్ళు కూడా వస్తారు. ఇక్కడ మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే పక్కనే ఆడుకుంటున్నారు అటువైపు. మా వాడికి లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ రోజు అసలైంది హాఫ్ డేసే అనమాట. లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను, మరి ఏమో పట్టుకెళ్తారో లేదో తెలియదు కానీ ఏడుస్తూ ఉంటారు కదా, టైం ట్వెల్వ్ థర్టీ అలా అయిపోద్ది కదా అని చెప్పేసి ఇక్కడ అయితే నేనైతే టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. మరి వాడు ఇష్టంగా తింటాడు అనుకుంటున్నాను. హాఫ్ డేసే కదా అనేటప్పటికి మా వాడు ఈ రోజు అయితే స్కూల్కి చాలా హుషారుగా అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు. చూడండి, ఇంతకుముందు కొత్తలో చాలా వీడియోలు అయితే పెట్టాను నేను. స్కూల్ అంటే చాలు పరిగెట్టేసేవాడు, నేను వెళ్ళను నేను వెళ్ళను అని చెప్పేసి. ఈ మధ్యనేమొచ్చి చాలా యాక్టివ్గా ఉండి హ్యాపీగా వెళ్తున్నాడు అనమాట. నేను స్కూల్కి వెళ్ళిపోతా, ఓకేనా బాయ్ బాయ్ అని చెప్తున్నాడు అనమాట. ఎదుగుతున్నాడు కదా, మెచ్యూరిటీ అయితే పెరుగుతూ ఉంది పిల్లలకి. కాకపోతే ఓన్ వాయిస్ పెడదాం అనుకుంటున్నాను కానీ అందరూ రెస్పాండ్ అవుతారో లేదో అని చెప్పేసి పెట్టట్లేదు. చూడండి, బస్సు వచ్చి ఆగేటప్పటికి ఆడు వస్తారు ఎంత పరిగెట్టి పరిగెట్టి మరీ ఎక్కుతున్నాడు అనమాట. ఇన్నాళ్ళైతే నన్ను ఎత్తుకో తీసుకెళ్ళు, ఇవి కొను అవి కొను అంటే కానీ వెళ్ళేవాడు కాదు. ఇప్పుడు పప్పలు కూడా అడగట్లేదు, వాడికి వాడు స్కూల్ బస్ అయితే ఎక్కేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. బాయ్ చెప్పేసాను నేను ఇక్కడ. కాస్త టైం దొరుకుతుంది అనుకుంటారేమో మా బుడ్డోడు స్కూల్కి వెళ్ళిపోతే అస్సలు దొరకదు. తర్వాత ఇగో మా చిన్నోడు అయితే ఎక్కేసాడు. ఇంకా ఇంక ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు కూడా ఎత్తుకో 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 అంటూనే ఉంటాడనమాట. ఇక్కడేమొచ్చి మన మా అమ్మగారు అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి ఈరోజు ఇప్పుడే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఏం వండుతున్నారు ఏంటో అనుకుంటున్నారేమో, వంకాయ అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఇది వేరే వంకాయ అంటారు కదా, అది గుత్తి వంకాయకి అయితే బాగుంటుంది. మా అమ్మగారు కర్రీ కింద ప్రిపేర్ చేస్తారనమాట. నాకైతే అంతగా నచ్చదు ఇలాగా వంకాయ అండ్ బంగాళదుంప అయితే పెడుతున్నారనమాట. చాలా హెయిర్ లాస్ అయిపోతుంది ఈ మధ్యన, అసలు ఏంటన్నది తెలియట్లేదు ఎందువల్ల ఏంటో. నాకు విపరీతంగా ఊడిపోతుంది అనమాట. హెయిర్కి వల్లే అందం వస్తుంది చాలా మందికి అయితే. అదే హెయిర్ ఊడిపోతే ఉన్న అందం కూడా పోద్ది. అసలే మన కలరు అంతంత మాత్రానే హెయిర్ కూడా ఊడిపోతే ఇంకేంటి, చూడడానికి బాగుండదు అసలు.
కాకపోతే ఏం చేయాలో తెలియట్లేదు. ఆలోచనలు ఎక్కువగా ఉండడం వల్ల ఏంటో మరి హెయిర్ అయితే బాగా ఊడిపోతుంది. ఇక్కడ మా బుజ్జి మేకలు చూసారా, రెండు మేకలు అయితే మొన్నే మా అమ్మగారు తీసుకున్నారనమాట పెంచుకుందామని చెప్పేసి. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, ఎత్తుకొని ఫోటో తీద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు అవ్వట్లేదు. ఈ మధ్యన మా అమ్మగారు టిఫిన్ అయితే పెట్టట్లేదు అనమాట, కాస్త బిజీగా ఉండడం వల్ల ఏంటో కానీ. మా నాన్నగారు తెలిసిందే కదా, మా అమ్మగారు ఇంట్లో టిఫిన్ పెట్టకపోతే బయట నుంచి తీసుకొస్తారనమాట. మా పక్క ఊర్లో చేస్తారు, చాలా బాగుంటుంది. ఈ మధ్యన గారెలు కూడా వేస్తున్నట్టున్నారు, గారెలు తీసుకురమ్మంటున్నాను నేనైతే. ఇగో నాలుగు రకాల చట్నీలు కూడా ఇచ్చారు మా పిల్లలకని చెప్పేసి. ఇలా గారెలు అండ్ పూరీనేమో చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తే తింటారనమాట. ఒక్కోసారి నేను తినిపిస్తే ఒక్కోసారి వాళ్ళే తినేస్తూ ఉంటారు. ఇక్కడ ఏమొచ్చి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. టేస్ట్ పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే నాకు గుత్తి వంకాయలా వండితే ఇంకా ఎక్కువగా ఇష్టంగా తింటాను. వేడివేడి అన్నంలో వేడివేడిగా తింటే కర్రీ అంతే, ఇంకా చెప్పక్కర్లేదు. నోరంట్లో నాలాజనం ఊడిపోతుంది. ఫస్ట్ అయితే తినేస్తాను ముందు. ఇంకా మా బొడ్డోడు చూడండి గోడ ఎక్కించమని ఎదుగుతున్నారు కానీ పిల్లలు నన్ను అస్సలు సతాయిస్తూ ఉంటారనమాట. చూడండి గోడ ఎక్కేసి ఎలా ఇరగబడుతున్నాడో. ఎత్తుకో ఎత్తుకో అంటే ఎందుకో అనుకున్నాను, తర్వాత గోడకి కావాలన్నాడు, గోడ మీద ఆడుకుంటాడేమో ఎత్తుకొని అనుకున్నాను. కాదు చూడండి పైకి ఎక్కేసి ఎక్కేసి ఎక్కేస్తాడంట. పక్కనే కిందన కోడి పిల్లలు ఉన్నాయన్నమాట, అండ్ చూ వాటిని చూడడానికి అని చెప్పేసి. పిల్లలు కాదు కానీ పిడుగులంబా. చూడండి నేను వీటితో పడలేకైతే లాస్ట్కి అయితే దించేసాను. దిగనని ఒకటే మారం చేస్తున్నాడు. ఇక్కడ చూడండి మళ్ళీ ఎక్కించని ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా చాలేరా బాబు, నిన్ను నిన్ను పక్కన ఉన్నాడు కదా, ఈయన్ని ఎత్తుకుంటే ఆని కూడా ఎత్తుకోవాలి. ఇద్దరిని కూడా ఒకే మాట మీద ఉంటారు. ఒకడు ఏం చేస్తే ఇంకొకడు కూడా అదే చేస్తారు. బయటికి వెళ్ళిపోయి లేకపోతే ఆడుకుంటారనమాట. ఎండ విపరీతంగా కాస్తుంది, ఎండాకాలం వస్తుంది అనుకుంటాను ఇంకా. కాకపోతే మా పిల్లలతో అస్సలు సతాయిస్తూ ఉన్నారనమాట. హాఫ్ డేనే కదా స్కూల్కి సెలవు. మా బుడ్డోడు అయితే వచ్చేసాడు. అప్పటికి టమాటా రైస్ కర్రీ అది ఉంది కానీ ఏమొచ్చి మా బుడ్డోడు ఏంటో ఆడికి ఏం చెప్తే అదే వండాలి, ఆ వండకపోతే తిన్నంటాడు. మళ్ళీ వచ్చేసి ఏమొచ్చి నాకు ఎగ్ రైస్ కావాలి అన్నాడు. ఇంకేం చేస్తాము, మధ్యాహ్నం విపరీతంగా ఎండ కాస్తుంది, కాసేపు పడుకుందాం అనే టైంలో మళ్ళీ ఆడికి ఎగ్ రైస్ కావాలనేటప్పటికి మళ్ళీ ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తినేది నాలుగు ముద్దలైనా వాళ్ళకి నచ్చినట్టు వండేసి పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను వాళ్ళకి ఏం కావాలో అదే పెడతా ఉంటాను అనమాట. వాళ్ళకి ఇష్టం లేనిది ఏం తింటారు. మా వడ్డోడు మరీ అనమాట, ఆడికి ఏం కావాలంటే అది పెట్టక తప్పదు. కాస్త హెడేక్గా ఉందని చెప్పేసి మా అమ్మకి చెప్పేటప్పటికి మళ్ళీ ఏమొచ్చి టీ అయితే పెడుతున్నారు. ఇంకా మా ఇంట్లో టీ అలా మరుగుతూనే ఉంటుంది ఈవినింగ్ వరకు. ఇక్కడ సాయంత్రం అనమాట. మా పిల్లలు ఎప్పుడు కూడా అస్సలు ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు. కాకపోతే ఎండాకాలం కదా అని చెప్పేసి నేను ఎక్కువ ఇంట్లో బంధిస్తాను. ఇక్కడ ఏమొచ్చి ఈవినింగ్ అయిందని చెప్పేసి బయటకు తీసుకొచ్చి ఆడిస్తున్నాను. మా పక్క మా వీధి ఉంటుంది అనమాట. నాలుగైదు వీధులే ఉంటాయి కానీ వీధి మొత్తం తిరుగుతూ ఆడుతూ ఉంటారు అన్నమాట. చూడండి, పెద్ద వీధే ఉంటుంది అనమాట. ఇంకా వీధి మొత్తం అటువైపు ఇటువైపు తిరిగి ఆడుకోండి అని చెప్పేస్తాను. నేను ఆడిస్తానండి, పక్క నుంచి రావద్దు కొట్టుకుంటారు కదా. ఇక్కడ ఈవినింగ్ ఏమొచ్చి మా అమ్మ గారెలు వేస్తారనమాట. ఎప్పుడు కూడా తినడానికి అనుకుంటున్నారేమో, కాదండి, మాకు చిన్న బడ్డీ కొట్టు ఉందని చెప్పాను కదా, అమ్మటానికి అనమాట. వీడియో అయితే పెద్దగా ఎక్కువ తీయలేను అనుకుంటున్నాను. I hope నేను తీసిన వీడియో కానీ మీకైతే నచ్చినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.